ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నీ ఐన వాళ్ళ వల్లే నీకు ఒక సమస్య అనేది రాబోతుంది తల్లి. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఈ సమస్యని ఎలా తీర్చుకోవాలి అన్న ఒక ఉపాయాన్ని, ఒక విషయాన్ని నీకు తెలియజేయబోతున్నాను. నీకు అయిన వాళ్లే నీకు ఒక సమస్యని తీసుకురాబోతున్నారు అని అంటే వాళ్ళు ఎవరు అనేది కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే saisujasaree collections అనే ఒక ఛానల్ ద్వారా ఆన్లైన్ బిజినెస్ అండి. మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఎంక్వైరీ కోసం మెసేజ్ అనేది చేయండి. ఏ శారీస్ కావాలి ఏంటి అనేది నేను శారీ పిక్స్ కూడా మన ఆఫీసులో ఉన్న స్టాఫ్ వాళ్ళు మీకు పంపించడం అనేది జరుగుతుంది. మీరు కాల్స్ అనేది చేయకుండా మెసేజ్ చేస్తేనే సరిపోతుందండి. మీకు కావాల్సిన ఎంక్వైరీ మొత్తం కూడా వాళ్ళు మెసేజ్ అనేది మీకు ఇస్తారనమాట. ఇంకా కాల్స్ చేస్తే వాళ్ళకి అటెండ్ చేసి ఏం మాట్లాడాలో తెలియదు కాబట్టి మీరు మెసేజ్ అనేది చేస్తే చాలా మంచిది. ఇంకా అంతేకాకుండా ఈ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు మీరు ఎలా అయితే కనుక మన ఈ రెండు ఛానల్స్ని కూడా మీరు నాకు ఆదరణ ఇస్తూ ఉన్నారు, అలాగే ఈ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి బాబా ఈరోజు తెలియజేస్తున్న ఈ సందేశం అనేది అండి, నిజంగా ఇప్పుడున్న ప్రాక్టికల్ లైఫ్లో అండి మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. మనం అనుకుంటాం మనకి అయిన వాళ్లే కదా, మనకి నిజంగా ప్రాణమైనా ఇస్తారు, మనం అడిగితే ఏదైనా చేస్తారు, మన అయిన వాళ్ళు మనకి ద్రోహం చేయడం ఏంటి అన్న ఆలోచనతో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం, అయిన వాళ్ళైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరి లైఫ్ వాళ్ళదండి. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎవరు కోసం ఎవరు మన కోసం అనేది ఒక ప్రాబ్లం అనేది వస్తే కనుక దాంట్లోకి ఆ ప్రాబ్లం ఏంటి అని దిగి మనకి సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ అండి. మన కన్న తల్లిదండ్రులు తప్ప మిగతా వాళ్ళని మనం బ్లేమ్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉండదండి. మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా మంచిది. అయ్యో అంతా జరిగిపోయిన తర్వాత వాళ్ళు ఇలా చేశారు, ఇలా అలా అలా అన్నారు అని చెప్పేసి బాధపడే కంటే మనం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అదే ఈరోజు బాబా మనకి తెలియజేస్తున్నారు. ఒక కుటుంబంలో అండి ఒక భార్యాభర్తలు ఉన్నారనమాట. వాళ్ళకి నిజంగా బాబా అంటే చాలా ఇష్టమండి. వాళ్ళు చాలా అంటే చాలా వరకు కూడా ప్రేమాభిమానాలండి. ఎంత ప్రేమగా ఉంటారు అని అంటే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరైనా సరే ఏదైనా సహాయం అని కానీ, కొంచెం దాహం అని మంచినీళ్ళు ఇవ్వమని అడిగినా కూడా చక్కగా కూర్చోబెట్టి మర్యాద చేయగలిగే సానుభూతి కలిగిన ఒక భార్యాభర్తలండి ఈ దంపతులిద్దరూ కూడా. అలాంటి దంపతులండి ఎవరిని చూసినా సరే, ఎవరు మాట్లాడినా కూడా చాలా మంచివాళ్ళు వీళ్ళు, వీళ్ళందరూ కూడా మంచివాళ్ళు, మాట్లాడే మాటలన్నీ కూడా నిజమే, వీళ్ళు ఏమి అబద్ధాలు చెప్పరు అని చెప్పేసి అన్నీ నమ్మేస్తూ ఉంటారండి. నిజంగా మాటలు మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళని చూసి మనం తెలుసుకోవాలి, ఇది నిజమా కాదా అని. ఎవరిని చూస్తే వాళ్ళని అన్ని మాటలు మనం నమ్మేయకూడదండి. అలాగే వాళ్ళు ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నారండి. అదే బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. వాళ్ళ అయిన వాళ్ళ వల్ల, అంటే వాళ్ళకి బాబాయి పిన్ని అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీలోనే ఉన్నారండి. వాళ్ళిద్దరూ కూడా అండి చాలా అసూయ పడుతూ ఉంటారనమాట. ఈ భార్యాభర్తలు చాలా బాగున్నారు అంటే చూడడానికి కూడా ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అంటాం కదా, అంత అందంగా ఉంటారనమాట. వాళ్ళకి ఒక పాప కూడా పుట్టిందండి. ఆ పాప పుట్టిన తర్వాత వాళ్ళకి ఇంకా చాలా బాగా కలిసి వచ్చిందనమాట. ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు. అంటే మా బాబాయి పిన్నే కదా, మనకి సొంతమే కదా, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తారన్న ఆలోచన అనేది మనకు అస్సలు ఊహించలేమండి. ఇంకా వాళ్ళు ఒకసారి అండి ఇంటికి వచ్చారనమాట. అంటే పాపను చూడ్డానికి వచ్చి చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ పాప చాలా అందంగా ఉంది, మీలాగే చాలా చాలా తెల్లగా చూడడానికి చాలా బొమ్మలాగా ఉంది పిల్ల అని చెప్పేసి అని వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు కదా, అది కూడా వచ్చేసి వాళ్ళు మనల్ని పొగుడుతున్నట్టుగా అనిపిస్తుందండి. మన పిల్లలు బాగున్నారు, అందంగా ఉన్నారు, చాలా బాగుంది, మీకు అంతా బాగా కలిసి వస్తుంది, హ్యాపీగా ఉంటారు అని చెప్పేసానంటే అవి ఒక దీవెనలాగా మనం తీసుకుంటాం, ఒక పాజిటివ్గానే తీసుకుంటాం. కానీ అదంతా కూడా ఒక రకమైన దిష్టి అండి. వాళ్ళ మనసులో ఉన్న ఒక కుళ్ళు అనేది కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఒకవేళ పిల్లలు లేకపోవచ్చు, లేదంటే కనుక వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల మధ్య గొడవలు ఉండొచ్చు. వీళ్ళు మాత్రం ఎలా ఇలా పైకి రాగలుగుతున్నారు అన్న ఆలోచన అనేది ప్రతి వాళ్ళకి కూడా ఉంటుందండి. అలా అసూయపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అది కూడా మన కుటుంబంలోనే ఉన్న వాళ్ళలోనే ఉండేవాళ్ళు కూడా ఉంటారండి. చాలామంది కూడా ఇప్పుడున్న రోజుల్లో అలాగే జరుగుతుందండి. అన్నదమ్ముల మధ్య గొడవలు, అక్కా చెల్లెళ్ళ మధ్య గొడవలు, అమ్మ కూతుళ్ళ మధ్య గొడవలు, ఇలాగా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అన్న ప్రపంచం అయిపోయిందండి. అందువల్ల వాళ్ళ బాబాయి పిన్ని వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారండి. ఒకరోజు ఏమైంది అని అంటే ఎప్పుడొచ్చినా మంచి మంచి మాటలు చెబుతూ ఒకరోజు వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిందండి. వచ్చి, అమ్మ నాకు ఇలాగ ఒక 2 lakhs అనేది నాకు అవసరం రా, ఇప్పుడు డబ్బు అనేది చాలా అవసరం, మీ బాబాయ్ అడగడానికి మొహమాట పడుతున్నారు, బిజినెస్లో లాస్ అయిపోయింది, ఒక 2 లక్షలు మాత్రం నువ్వు సర్దగలవా అని చెప్పేసి ఆవిడని అడిగిందండి. అడిగేసరికి వాళ్ళ పిన్నే కదా, అయ్యో పిన్ని గారు ఏంటండి మీరు ఇంత బాధపడ్డం ఏంటి, నేను ఎలాగైనా సరే సర్దుతాను మా వారితో చెప్పి అని చెప్పి ఆ అమ్మాయి వీళ్ళు బాధపడుతూ ఉంటే ఆవిడ ఏడుస్తూ మాట్లాడేసరికి వాళ్ళ పిన్ని ఆ మాటల్ని నమ్మేసిందండి ఈవిడ. వాళ్ళ పిన్ని ఏడ్చేసరికి అవి తట్టుకోలేక సరే మా నేను ఎలాగైనా సరే ఆ డబ్బు అనేది నీకు అరేంజ్ చేస్తాను అని చెప్పేసి మాట్లాడిందండి. ఇంకా 2 రోజుల్లో రమ్మని చెప్పి పంపించిందండి. ఇంకా 2 డేస్ అయిన తర్వాత ఆవిడ ఇంటికి వచ్చిందండి. అలాగే వాళ్ళ హస్బెండ్తో మాట్లాడి ఆ 2 లక్షల రూపాయలు కూడా, హస్బెండ్ కూడా తనలాగానే చాలా ఇన్నోసెంట్ అండి. సరే మా సరే ఇద్దాంలే మన వాళ్లే కదా తెలిసిన వాళ్లే అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత ఆ 2 lakhs తీసుకోవడం మాత్రమే కాకుండా మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ కూడా ఒక 2 లక్షలు కావాలి అని చెప్పి అడిగిందండి. అడిగేసరికి సరే ఏంటి అప్పుడు ఆ సమయంలో వాళ్ళ దగ్గర లేవండి. లేకపోయినా సరే వాళ్ళు ఏం చేశారనంటే బయట ఎలాగైనా సరే వాళ్ళకి ఏం కష్టమో ఏంటో మనం అడిగితే లేదంటే బాగుండదు అన్న మొహమాటం అనేది చాలామందికి ఉంటుందండి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏమన్నా అడిగితే అయ్యో లేదంటే ఏమన్నా కోపాలు వస్తాయేమో, మనతో మాట్లాడడం మానేస్తారేమో, గొడవలు వస్తాయేమో అని భయపడి ఏం చేస్తున్నారంటే వాళ్ళు అడిగిన దానికి సరే అనేస్తూ ఉంటారనమాట. మన దగ్గర లేదు అంటే లేదు అని చెప్పేయచ్చు ధైర్యంగా, ఇందులో మనం బాధపడాల్సింది ఏమీ లేదు. కానీ వాళ్ళు అలా ఆలోచించలేదండి. ఏమని అనుకుంటారేమో అని చెప్పేసి ఎలాగైనా సరే అరేంజ్ చేసి ఇస్తాములే అని చెప్పేసి బయట అప్పు చేసి ఇచ్చారనమాట ఆ 2 లక్షలు. ఇంకా వాళ్ళకి ఆ ఆలోచన ఇచ్చేటప్పుడు ఏమంటున్నారు, ఇస్తాం తిరిగి ఇచ్చేస్తాము అని చెప్పేసి. కానీ ఇంతవరకు ఫస్ట్ తీసుకున్న 2 లక్షలు ఇవ్వలేదు, తర్వాత అప్పు చేసి ఆ 2 లక్షలు కూడా ఇచ్చారు వాళ్ళకి, ఆ 2 లక్షలు కూడా రాలేదండి. ఇంకా వీళ్ళు ఇలా ప్లాన్ వేసుకొనే చేస్తున్నారన్న ఒక విషయం అనేది తన ఫ్రెండ్ మూలంగా తను తెలుసుకుందండి. అయినా సరే వాళ్ళు నమ్మలేదన్నమాట. మన పిన్ని బాబాయ్ మనకి అన్యాయం చేయడం అంటే సరేలే అయితే ఏందిలే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇస్తారులే అని చెప్పేసి ఇంకా మళ్ళీ కూడా డబ్బులు 1 లక్ష రూపాయలు కావాలని అడగడానికి వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర లేవు అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అయ్యో పిన్ని గారు మీరు అడిగినంత వరకు కూడా మేము ఇచ్చాము, ఇప్పుడు మా దగ్గర లేవు అని అన్నప్పుడు వాళ్ళు ఎంత పెద్ద గొడవ పెట్టుకున్నారంటే ఇష్టం వచ్చిన వాళ్ళని తిట్టడం, నోటికొచ్చినట్టుగా శాపనార్థాలు పెట్టడం, అంత పెద్ద గొడవ అయిపోయిందండి. అందువల్ల ఎవరైనా సరే అండి డబ్బులు ఒకసారి ఇవ్వడం అలవాటు చేసామనుకోండి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట. సరే ఇస్తారులే ఎలాగైనా సరే మళ్ళీ అరేంజ్ చేసి ఇస్తారన్న ఆలోచన అనేది వాళ్ళకి వస్తుంది. ఏదో అవసరానికి ఇచ్చారు కదా మళ్ళీ ఇచ్చేయాలన్నా తిరిగి ఇచ్చేయాలన్న ఆలోచన అనేది చాలా తక్కువ మందికి మాత్రమే ఉందండి. అందువల్ల బాబా చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి, అయిన వాళ్ళ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారంటే ఇది అక్షరాల నిజమండి. ఇంతవరకు కూడా ఎవరైనా డబ్బులు ఇచ్చున్నా కూడా ఏ మీదట ఇవ్వడానికి ఆలోచించడం అనేది ఒక్క నిమిషం ఆలోచించి చేస్తే మంచిది అన్న విషయం మనకి ముందుగానే తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.